నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. పర్యావరణానికి, మానవాళి ఆరోగ్యానికి హానికరంగా మారిన ఈ వేస్ట్ సమూలంగా నిర్మూలించాల్సిన అవసరం ఎంతైనా ఉందని జిల్లా కలెక్టర్ ఎంఎన్ హరేంధిర ప్రసాద్ అన్నారు. గాజువాకలోని ఓ హోటల్లో ఏర్పాటు చేసిన ఈ వేస్ట్ చెక్ క్యాంపెయినింగ్ ను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రతి ఇళ్లలో ఈ వేస్ట్ అన్నది ఎక్కువగా మారిందని, ఇది పర్యావరణానికి ప్రమాదకరంగా మారుతుందని ఆందోళన వ్యక్తం చేశారు. దీనిపై ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చేందుకు గాను వాడవాడల అవగాహన సదస్సులు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ప్రభుత్వ పరంగా తగినంత ప్రచారం జరుగుతున్నప్పటికీ ప్రజల్లో కూడా చైతన్యం వచ్చినప్పుడే అది సాధ్యమవుతుందని తెలిపారు. ఈ వ్యర్థాల సేకరణలో జీవీఎంసీ సిబ్బంది మరింతగా దృష్టి పెట్టి పర్యావరణ పరిరక్షణకు పాటుపడాలని సూచించారు. కార్యక్రమంలో zonal commissioner Seshadri, A M H O doctor Kiran Kumar, residents welfare association సభ్యులు, వివిధ ప్రజా సంఘాలు, కాలనీ సంఘాల ప్రతినిధులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అలాగే ఈ రోజున ప్రతి నగరంలోని ప్రతి ప్రతి వీధుల్లోని కూడా చెత్తను తీసుకొచ్చి మనందరం కూడా చెత్త కాలువలో వేస్తున్నారు. దీని కాలువలో వేసేదానికి కొంచెం మనలాంటి వాళ్ళు అందరూ అవేర్నెస్ ఉన్నటువంటి వాళ్ళందరూ మన మన కాలనీస్లో మనం కొంచెం ప్రాసెస్ మనం కొంచెం అందరికీ మోటివేట్ చేసినట్లయితే బాగుంటుంది. అలాగే ఈ సార్ చెప్పినట్లుగా ఈ వేస్ట్ అనేది ఈరోజు ఈ ఈ ఎలక్ట్రానిక్స్ ఏవైతే ఈ సెల్ ఫోన్స్ కానీ, అలాగే ట్యూబ్ లైట్ తాలూకా చోకులు కానీ, చోకుల నుంచి ఈ కాపర్ వైర్ తీసి ఆ కాపర్ వైర్తో పిల్లలు కొంతమంది చాలామంది మా వార్డులో అయితే డెబ్ మా డెబ్బై డెబ్బై ఒకటి డెబ్బై ఒకటి డెబ్బై రెండు వార్డులు అయితే ముగ్గురు నలుగురు పిల్లలు చనిపోయారు. ఈ వైర్ తీసుకుని వెళ్ళి అక్కడ ఆడటం వల్ల ఆడితే అదేమో టవర్ లైట్స్కో లేకపోతే ఎలక్ట్రికల్ వైర్కో షాక్ అయ్యి ఆ షాక్ అవ్వడం వల్ల చాలామంది మృతి చెందారు. అందుచేత ఏంటంటే ఇదంతా కూడా మన త్రిబుల్ ఆర్ సెంటర్ మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నది, చినగంట్యాడలో అందుబాటులో ఉంది కాబట్టి అక్కడ అందుబాటులో ఉన్నదానికి గౌరవ పెద్దలు అప్పుడు ఆనాడు ఓపెన్ చేశారు కాబట్టి దానికి తప్పకుండా మనందరం కూడా అందించాలి. మనవంతు సహకారంగా ప్లాస్టిక్ నిర్మూలన కూడా అధికారులు సిబ్బంది కాకుండా మనవంతు కూడా ఆర్డబ్ల్యూఎస్గా అలాగే కాలనీ రెసిడెంట్ వెల్ఫేర్ అసోసియేషన్స్గా మనం ఉన్నటువంటి పెద్దలను కూడా ఈ యొక్క కార్యక్రమంలో ముందు తీసుకొని చొరవగా తీసుకొని మనం ఈ ప్లాస్టిక్ వే ప్లాస్టిక్ కానీ వేస్ట్ కానీ దేన్ని కూడా బయటపడేయకుండా మోటివేట్ చేయాలని చెప్పి.